బ్రేకింగ్ చూస్తున్నాం. Pulwama ఎన్కౌంటర్ కు భద్రతా బలగాలు ప్రతీకారం తీర్చుకున్నాయి. ఈ దాడిలో సూత్రధారులను మట్టుబెట్టినట్లు తెలుస్తోంది. Pulwama సరిహద్దులోని ఓ ఇంట్లో నక్కిన ఉగ్రవాదులను చుట్టుముట్టిన సైన్యం వారిని మట్టుబెట్టింది. కమ్రాన్, ఘాజీలను సైన్యం ఎన్కౌంటర్లో హతమార్చినట్లు తెలుస్తోంది. ఈ ఘటనలోనే ముగ్గురు జవాన్లు, ఓ మేజర్, ఓ స్థానికుడు కూడా ప్రాణాలు అర్పించారు. ఉగ్రవాదులు తలదాచుకున్నారన్న సమాచారం అందుకున్న సైన్యం వారుంటున్న ఇంటిని చుట్టుముట్టింది. దీంతో వారు కాల్పులు జరిపారు. మొన్న జవాన్లపై దాడి జరిగిన ప్రాంతానికి ఇది కేవలం పద్నాలుగు కిలోమీటర్ల దూరంలోనే ఉంది. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తూ ఉన్నాం. కొద్దిసేపటి క్రితం ఎన్కౌంటర్ ముగిసినట్లుగా తెలుస్తోంది. ఆ ఇంటిలో దాగి ఉన్నటువంటి ఇద్దరు ఉగ్రవాదులను సైన్యం మట్టుబెట్టినట్లుగా తెలుస్తోంది. ఇందులో కశ్మీర్ పోలీస్, crpf అలాగే ఆర్మీ జాయింట్ ఆపరేషన్ గా కనపడుతోంది. ఉగ్రవాదులు నక్కి ఉన్నారన్న సమాచారంతో వీరంతా కూడా ఆ ప్రాంతానికి వెళ్లారు. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఇళ్లను సోదా చేస్తున్నటువంటి సందర్భంలో అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులు కాల్పులు జరిపారు. ఆ కాల్పుల్లో ముగ్గురు జవాన్లు, ఒక మేజర్, అలాగే ఆ ఇంటి ఓనర్, ఏ ఇంట్లో అయితే ఉగ్రవాదులు నక్కారో ఆ ఇంటి ఓనర్ కూడా చనిపోయినట్టుగా తెలుస్తోంది. మొత్తం నలుగురు ఆర్మీ సిబ్బంది చనిపోగా ఒక సివిలియన్ చనిపోయాడు. అయితే ఎట్టకేలకు ఎన్కౌంటర్ ముగిసింది. ఆ ఇద్దరు ఉగ్రవాదులను ఆర్మీ మట్టుబెట్టింది. అయితే ఈ ఇద్దరికి మొన్న pulwama లో జరిగినటువంటి బాంబు దాడిలో సంబంధం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఈ ఇద్దరు అలాగే ఆ రోజు ఆత్మాహుతి దాడికి పాల్పడినటువంటి వ్యక్తి ముగ్గురికి సంబంధం ఉన్నట్లుగా అనుమానించారు పోలీసులు, ఆర్మీ సిబ్బంది. ఈ నేపథ్యంలో ఆ మిగిలిన ఇద్దరు ఈ ప్రాంతంలో దాగి ఉన్నారని తెలుసుకుని సోదాలకు వెళ్లారు crpf, కాశ్మీర్ పోలీస్ అలాగే ఆర్మీ. ఈ జాయింట్ ఆపరేషన్లో వీరిద్దరిని కూడా మట్టుబెట్టారు. ఎదురు కాల్పులు జరిగే ఉదయం నుంచి కూడా ఎన్కౌంటర్ జరుగుతూ ఉంది. యాక్చువల్గా నిన్న రాత్రి నుంచి సోదాలు ప్రారంభమయ్యాయి. నిన్న రాత్రి నుంచి కూడా ఈ కాల్పులు, ఎదురు కాల్పులు జరుగుతూనే ఉన్నాయి. కొద్దిసేపటి క్రితం వరకు కూడా కొనసాగాయి. కొద్దిసేపటి క్రితం ఆ ఇద్దరిని కూడా మట్టుబెట్టింది ఆర్మీ. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తూ ఉన్నాం. ఈ crpf దాడిలో, అంటే మొన్న జరిగినటువంటి pulwama దాడిలో వీరిద్దరి పాత్ర కూడా కీలకంగా అనుమానిస్తూ ఉన్నారు. ఈ రోజు కూడా వీరిద్దరిని పట్టుకునే క్రమంలో, వీరిద్దరిని మట్టుబెట్టే క్రమంలో నలుగురు ఆర్మీ సిబ్బంది ప్రాణాలు కోల్పోయారు. ఈ నలుగురిలో ఒకరు మేజర్ కాగా ముగ్గురు ఆర్మీ జవాన్లుగా తెలుస్తోంది. ఒక సాధారణ పౌరుడు, ఆ ఇంటి ఓనరు చనిపోయినట్లుగా తెలుస్తోంది ఈ కాల్పుల్లో.
వీరిద్దరు కూడా జైషే మహమ్మద్ ఉగ్రవాదులుగా తెలుస్తోంది. ఇప్పటికే జైషే మహమ్మద్ మొన్న pulwama దాడి తామే చేసినట్లుగా ప్రకటించింది. ఈ దాడినంతటినీ కూడా పాక్ ఆర్మీ ఆస్ప ఆసుపత్రి నుంచి జైషే మహమ్మద్ అధినేత అంతా కూడా వ్యూహరచన చేసినట్లుగా తెలుస్తోంది. మొత్తానికి pulwama ఎన్కౌంటర్కు భద్రతా బలగాలు ప్రతీకారం తీర్చుకున్నాయి. ఈ దాడిలో సూత్రధారులను మట్టుబెట్టినట్లుగా తెలుస్తోంది. pulwama సరిహద్దులోని ఓ ఇంట్లో నక్కిన ఉగ్రవాదులను చుట్టుముట్టిన సైన్యం వారిని మట్టుబెట్టింది. వీరిద్దరి పేర్లు కమ్రాన్, ఘాజీలుగా తెలుస్తోంది. ఎన్కౌంటర్లో వీరిద్దరిని హతమార్చారు. అయితే ఈ పోరాటంలో ముగ్గురు జవాన్లు, ఒక ఆర్మీ మేజర్, ఒక స్థానికుడు ప్రాణాలు కోల్పోయారు. ఉగ్రవాదులు తలదాచుకున్నారన్న సమాచారం అందుకున్న సైన్యం వారుంటున్న ఇంటిని చుట్టుముట్టింది. దీంతో వారు కాల్పులు జరిపారు. మొన్న జవాన్లపై దాడి జరిగిన ప్రాంతానికి ఇది కేవలం పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ప్రాంతానికి పింగ్లాన్ అని పిలుస్తారు. ఈ గ్రామంలో వీరు తలదాచుకున్నట్లుగా తెలుస్తోంది. వీరిద్దరు కూడా జైషే మహమ్మద్ మిలిటెంట్లుగా తెలుస్తోంది. అబ్దుల్ రషీద్ ఘాజీ మొన్నటి దాడికి సూత్రధారి. డిసెంబర్ మొదటి వారంలోనే ఇతను దేశంలోకి చొరబడ్డట్లుగా తెలుస్తోంది. పెద్ద మొత్తంలో పేలుడు పదార్థాలతో పాటు మరికొందరితో కలిసి ఇతను కాశ్మీర్లో అడుగుపెట్టాడు. ఇతను జేఈఎం చీఫ్ మసూద్ అజర్కు నమ్మకమైన వ్యక్తి. ఆఫ్ఘన్కు చెందిన ఇతను యుద్ధతంత్రంలో పేలుడు పదార్థాలను పేల్చడంలో సిద్ధహస్తుడు. pulwama దాడికి మూడు రోజుల ముందు కాశ్మీర్లో జరిగిన ఓ ఎన్కౌంటర్ నుంచి త్రుటిలో తప్పించుకున్నాడు. pulwama దాడికి పాల్పడిన ఆత్మాహుతి దళ సభ్యుడు ఆదిల్ అహ్మద్ దర్కు ఘాజీని శిక్షణ ఇచ్చినట్లుగా నిఘా వర్గాలు గుర్తించాయి. రషీద్ ఘాజీ గతంలో ఆఫ్ఘన్ యుద్ధంలో నాటో దళాలకు వ్యతిరేకంగా పోరాడాడు. తాలిబన్ల నుంచి యుద్ధతంత్రంలో ఐఈడీలను పేల్చడంలో శిక్షణ తీసుకున్నాడు. అనంతరం జైషే చీఫ్ మసూద్ అజర్కు నమ్మకమైన వ్యక్తిగా మారాడు. ఐఎస్ఐ నిర్వహించే ఉగ్రవాద శిక్షణా శిబిరాల్లో పేలుడు పదార్థాల తయారీని నేర్పించేవాడు. ఉగ్ర పైత్యాన్ని వారికి నూరిపోసేవాడు. జిహాదీ ట్రైనర్గా మారిపోయాడు. కాశ్మీర్లో యువతను ఉగ్రవాదం వైపు మళ్లిస్తున్న మసూద్ అజర్ మేనల్లుడు ఇబ్రహీం ఇటీవలే కాశ్మీర్లో ఎన్కౌంటర్లో చనిపోయాడు. దానికి ప్రతీకారం తీర్చుకునేందుకు అజర్ ఘాజీని కాశ్మీర్కు పంపాడు. ఫిబ్రవరి తొమ్మిదిన pulwama దాడికి ప్లాన్ గీసిన ఘాజీ నాలుగు రోజుల్లోనే దాన్ని అమలు చేశాడు.
రైట్, దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు, అలాగే ఢిల్లీలో హైపవర్ కమిటీ మీటింగ్ కూడా జరుగుతోంది. తాజా వివరాలను మా ప్రతినిధి అరుణ ఢిల్లీ నుంచి అందిస్తారు. అరుణ.
రాజ్నాథ్ సింగ్ ప్రస్తుతం ఒక సమావేశం కోసం ఢిల్లీలో ద్వారకాలో ఉన్నారు. అయితే హోమ్ మినిస్ట్రీ అఫీషియల్స్ రొటీన్ గా రెగ్యులర్ గా జరిగే సమావేశంలో కాశ్మీర్ అంశాలకు సంబంధించిన కూడా ఇన్పుట్స్ తీసుకుని వాళ్ళు డిస్కస్ చేస్తున్నట్లుగా చెప్పారు. దానికి సంబంధించి మరింత వివరాలు అడగడానికి ప్రయత్నం చేసినప్పుడు ఇది రొటీన్ గా జరిగే అఫీషియల్ సమావేశం, దీనికి సంబంధించి ఎక్కువ సమాచారం ఇవ్వలేమని చెప్పడం జరిగింది. ఇక కాశ్మీర్ లో ఎన్కౌంటర్స్ కి సంబంధించి ఆ సరిగ్గా సంఘటన జరిగిన నాలుగు రోజుల తర్వాత సైన్యం చాలా ఆ ఈ సంఘటన పట్ల చాలా ఆందోళనగా ఉంది. అంతేకాకుండా ఇంత ఇంత పెద్ద దాడి, ఇంత పెద్ద నష్టం జరగటం పట్ల ఆ తీవ్రమైన ఆవేదనతో ఉంది. అందుకని అక్కడ కాశ్మీర్ లో ఏమాత్రం ఎలాంటి సమాచారం అందినా ఆ లోకల్స్ ఎవరినైనా శరణిచ్చారు అన్నా కూడా మొత్తం శానిటైజ్ చేస్తున్నారు ఆ ప్రాంతాలన్నింటినీ కూడా. ఆ అక్కడ అనుమానం వచ్చిన వాళ్ళు ఎవరినైనా కూడాను ఇమీడియట్ గా వాళ్ళని పట్టుకోవటం, వాళ్ళని క్వశ్చన్ చేయడం జరుగుతుంది. అలాగే కాశ్మీర్ లో ఉన్న వేర్పాటు వాళ్ళకి మనం ముందే చూసాము, వాళ్ళకి సెక్యూరిటీ కూడా తగ్గించడం జరిగింది. ఈ ఆర్మీకి ఏదైతే నష్టం జరిగిందో నలభై మంది వేరే జవాన్లు ఈ విధంగా మరణించడం, వీటన్నిటి పట్ల ఆర్మీ తీవ్ర తీవ్రమైన వేదనతో ఉంది. ఇమీడియట్ గా ఏదో ఒక యాక్షన్ చేయాలి అన్నంత దీనిలో ఆర్మీ అక్కడ ఉంది. అందువలన అక్కడ ఏ మాత్రం అనుమానం వచ్చినా ఏ ప్రాంతంలో అయినా ఉన్నారు అని ఈ ఉగ్రవాదులకి మద్దతు పలికిన వాళ్ళు ఉన్నారు అన్న అనుమానం ఆ ప్రాంతాలన్నింటినీ కూడా శానిటైజ్ చేస్తూ ఉన్నారు. సో ఈ రోజు ఈ అక్కడ ఎన్కౌంటర్ జరిగింది. ఎన్కౌంటర్ లో ముగ్గురు సైన్యం కూడా ముగ్గురు ముగ్గురు అని ముందన్నారు. ఇప్పుడు ఇంకో ఇంకొక వ్యక్తి కూడా సైన్యంలో ఇంకొక జవాన్ కూడా అక్కడ మరణించే మరణించారన్న వార్తలు వస్తున్నాయి. ఇంకా కన్ఫర్మేషన్ రాలేదు, అక్కడ ఏం జరుగుతుంది, ఏం ఎట్లాంటి పరిస్థితి ఉన్నది అన్న దానిపైన హోమ్ మినిస్ట్రీ నుంచి కూడా ఇంకా ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే బయటికి రావట్లేదు. ఇప్పటి వరకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే అక్కడ ఒక ఎన్కౌంటర్ జరిగింది, కొంతమందిని మట్టు పెట్టడం జరిగింది. ఈ ప్రాసెస్ లో ఒక లోకల్ అలాగే మరో నలుగురు జవాన్లు మరణించారన్నది తెలుస్తుంది.
రైట్ అరుణ, ప్రస్తుతం ఎట్లాంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి? ఇప్పుడు బేసిక్ కాశ్మీర్లో జరుగుతున్నటువంటి అంశాలకు సంబంధించి చాలా ఫిల్టరేషన్ జరుగుతుంది. అంటే అక్కడ ఇంటర్నెట్ సేవలు బంద్ అయిపోయాయి, అలాగే టీవీ ఛానల్స్కి సంబంధించి కానీ ఇతరత్ర కమ్యూనికేషన్ సదుపాయాలు పూర్తిగా నిలిపివేశారు డెలిబరేట్గా. సో బయటికి వచ్చేటటువంటి సమాచారం అధికారికంగా ప్రభుత్వం నుంచి ఎట్లాంటి సమాచారం అందుతోంది? ఢిల్లీలో జరుగుతున్న పరిణామాలు ఏంటి? అక్కడ జరుగుతున్న ఈ ఎన్కౌంటర్లు కావచ్చు, అలాగే కర్ఫ్యూ కావచ్చు, ఇతర పరిణామాల నేపథ్యంలో.
అక్కడ మనం గమనించినట్లయితే ఇక్కడ వస్తున్న ప్రధానమైన ఆరోపణ ఏంటంటే ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ ఉన్నది అన్నది. ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ చాలా ఉంది అక్కడ. అంత ఇంతకు మునిపే అక్కడ crpf డిఐజీకి ఫిబ్రవరి ఏడో తారీఖున జమ్మూ కాశ్మీర్ పోలీసులు ఒక లెటర్ కూడా పంపించడం జరిగింది. ఇక్కడ ఒక థ్రెట్ ఉంది, ఆర్డిఎక్స్ తో ఒక అటాక్ జరగచ్చు అన్న విషయాన్ని వాళ్ళు తెలిపినట్లు తెలుస్తుంది. అయితే దానిపైన ఏ మేరకు అటెన్షన్ పే చేశారు అన్న అంశం పైన కూడా చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. దానిపైన చాలా ప్రతిపక్షాల నుంచి వస్తున్నాయి. అలాగే అక్కడ ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ కి సంబంధించి ఈ డిఫెన్స్ వ్యవహారాలను విశ్లేషించే వాళ్ళు చాలా తీవ్రమైన క్వశ్చన్స్ రైజ్ చేశారు. అజయ్ శుక్లాని ఆర్మీలో పనిచేసి డిఫెన్స్ వ్యవహారాల మీద నేషనల్ న్యూస్ పేపర్స్ లో ఆర్టికల్స్ రాసే అజయ్ శుక్లా ఈ మొత్తం వ్యవహారం నడపడానికి ఉగ్రవాదులు మూడు వారాల పరిశ్రమ ప్రణాళిక దాని మీద దాని వెనక ఉంది. మూడు వారాలుగా వాళ్ళు అక్కడ రెక్కీ చేస్తున్నారు, ప్రణాళికలు వేస్తున్నారు, దీన్ని అక్కడ ఐడెంటిఫై చేయలేకపోయారు అని విశ్లేషించారు. సో ఇట్లాంటివన్నీ ఉన్న నేపథ్యంలో ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ అన్న విష అన్న అంశం ఉన్న నేపథ్యంలో ఆర్మీకి కూడా ఒక విధంగా చెప్పాలంటే ఇంటెలిజెన్స్ మీద కొంత కంప్లైంట్స్ ఉన్నాయి. అయితే వాళ్ళు ఓపెన్ గా బయటకు చెప్పట్లేదు. బట్ దీనికి సంబంధించి ఇంటర్నల్ గా అంటే విదిన్ ఫోర్సెస్ లో కూడా ఆర్మీ ఇంటెలిజెన్స్ రా ఏం చేస్తుంది, రాది ఈ విషయాలపైన మనకి రెహానాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా కౌముది అన్నారు, మేము ఆ మొత్తం ఆ కాన్వాయ్ వెళ్ళేటప్పుడు శానిటైజ్ చేసుకోవటానికి ఆ రోడ్లను ఆ వాటన్నిటిని శానిటైజ్ చేయడానికి చేయాల్సిన ఏర్పాట్లన్నీ చేసుకుంటామన్నారు. ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ కి సంబంధించి ఆయన వ్యాఖ్యానించలేదు, కానీ ఆయన గుంబనంగా ఒక మాట అంటం జరిగింది, దీనికి సంబంధించి నేనేం మాట్లాడలేను, మా వరకు సంబంధించినంత వరకు మేము అక్కడ ఫుల్ గా కాన్వాయ్ వెళ్ళటానికి, కాన్వాయ్ ని సురక్షితంగా తరలించడానికి రోడ్డు పైన ఏ ఏర్పాట్లు చేయాలో అవి చేసుకున్నాము అన్న విషయాన్ని ఆయన చెప్పడం జరిగింది.
అవును, దాటవేశారు. అవును, ఇంకొక ఇంకొక విషయం ఏంటంటే అరుణ, ఇప్పుడు మన మన ఇంటెలిజెన్స్కి సంబంధించే కాదు, అమెరికా ఒక నివేదికలో వారు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్లో కూడా కాశ్మీర్లో ఒక దాడి జరిగే అవకాశం ఉంది అనేది ఒక ఇంటెలిజెన్స్ రిపోర్ట్గా తెలుస్తుంది.
సో ఇవన్నీ
దాన్ని కూడా వీరు బేస్ చేసుకోలేకపోవడం ఎట్లా చూడాలి?
ఖచ్చితంగా ఇది ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్. అజిత్ దోవల్ అజిత్ దోవల్ ని ఒక చాలా ఒక తెలివైన ఆఫీసరు, ఇంటెలిజెన్స్ వ్యవహారాలకు సంబంధించి పూర్తి గ్రిప్ ఉన్న వ్యక్తి, ప్రధానమంత్రికి చాలా క్లోజ్ అయిన వ్యక్తి, ఇంటెలిజెన్స్ ఊరి సంఘటనలను, సర్జికల్ స్ట్రైక్స్ సందర్భంగా అజిత్ దోవల్ దోబాల్కర్ పరిశీలించిన విషయాలు ఇవన్నీ చాలా మనం మీడియాలో చదివాం. నేషనల్ పేపర్ పేపర్స్ లో అజిత్ అజిత్ దోబాల్కర్ ఆయన ఏ మేరకు సశక్తుడు, ఇలాంటి విషయాలు వీటన్నిటిపైన చాలా పెద్ద పెద్ద ఆర్టికల్స్ చదివాం. కానీ రా ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ ఏ ఎంత ఘోరంగా ఉంది అన్నది ఇప్పుడు ఈ సంఘటన మనకి తేటతెల్లం చేస్తుంది. మరి అజిత్ దోబాల్కర్ ఇప్పుడు కూడా అక్కడ జాతీయ వ్యవహారాల భద్రతా సలహాదారుడుగా ఉన్నప్పుడే ఈ సంఘటనలు జరిగినాయి. సో దీనిపైన చాలా పెద్ద ఎత్తున ప్రశ్నలు వస్తున్నాయి. దీనిపైన ఈవెన్ ఆల్ పార్టీ మీటింగ్ లో కూడా అన్ని విపక్షాలు దానిపైన ప్రశ్నించాయి, ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ దీనికి సంబంధించి. దానిపైన కేంద్రం వాళ్ళకి చెప్పిన మాట, దీని మీద ఒక investigation జరుగుతోంది, ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ మీకు తర్వాత పంపిస్తాం, ఇలాంటి మాటలు మాత్రమే చెప్పడం జరిగింది.
Right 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 Aruna right Aruna hold on a second. మనకి రెహానా ఫోన్ లైన్ లోకి వచ్చారు. ఇప్పుడు ఎక్కడైతే ఎన్కౌంటర్ జరిగిందో పింగ్లాం, ఈ పింగ్లాంకి రెండు కిలోమీటర్ల దూరంలో కాకపూర్ అనే ఒక ప్రాంతం ఉంది. రెండు కిలోమీటర్ల దూరం అంటే ఎన్కౌంటర్ జరిగిన ప్రాంతానికి చాలా దగ్గరగా ఉన్నట్లుగా అర్థం. మా ప్రతినిధి రెహానా ప్రస్తుతం అక్కడి నుంచి రిపోర్ట్ చేస్తూ ఉన్నారు. రెహానాని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. రెహానా, ఎన్కౌంటర్ ముగిసిపోయినట్లుగా కనపడుతోంది. ఏంటి ఎన్కౌంటర్కి సంబంధించినటువంటి అప్డేట్స్ ఏంటి? అందరూ తీవ్రవాదులను మట్టుబెట్టినట్లుగానే?
చక్రి, ప్రస్తుతం నేను ఈ కాకపుర గ్రామంలో ఉన్నాను, కాకపుర పట్టణంలో. ఇది ప్రస్తుతం మన ఎన్కౌంటర్ జరుగుతున్న పింగ్లాన్ గ్రామానికి ఒక రెండు కిలోమీటర్ల పరిధిలో ఉంది. ఈ పరిసర ప్రాంతాలన్నీ కూడా చాలా ఉద్రిక్త వాతావరణం ఉన్నాయి. ఉదయం నుంచి కూడా ఎన్కౌంటర్ కొనసాగుతూనే ఉంటుంది. ఒకవైపు టెర్రరిస్టులకి అదేవిధంగా బలగాలకు మధ్య కాల్పులు జరగడం, మరోవైపు ప్రజల నుంచి ప్రజల వైపు నుంచి స్టోన్ పెల్టింగ్ జరుగుతూ ఉండింది ఉదయం నుంచి కూడా. ఇప్పటికి కూడా ఈ ఈ ఆపరేషన్ కొనసాగుతూనే ఉంది. ఈ pulwama దాడి ఘటన తర్వాత ఇక్కడ ఉన్న ఉగ్రవాదుల్ని ఏరివేసే పనిలో మన బలగాలు పడ్డాయి. ముఖ్యంగా ఈ ఉగ్రవా ఈ pulwama దాడి వెనుక ఉన్న మాస్టర్ మైండ్ రషీద్ ఘాజీని పట్టుకునే ప్రయత్నాలు చాలా ముమ్మరంగా చేశారు. నిన్న రాత్రి నుంచి తెల్లవారుజామున రెండు మూడు గంటల ప్రాంతం వరకు కూడా ఈ కాకపురాలోనే ఈ ఉగ్రవాది ఆత్మహత్య దాడికి పాల్పడిన ఉగ్రవాది గ్రామం ఇది కాకపురానే. సో ఈ పరిసర ప్రాంతాల్లో దాడి సంఘటన తర్వాత చాలా మంది దాదాపు నలభై యాభై మంది యువకులను తీసుకువెళ్లి విచారణ కొనసాగిస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆ ఇంటెలిజెన్స్ కి చాలా పక్కా సమాచారం వచ్చింది. ఇక్కడ మరికొంతమంది ఉగ్రవాదులు నక్కి ఉన్నారు. దాంట్లో ఈ ఘటనలో దాడిలో పాల్గొన్న మాస్టర్ మైండ్ ఆ రషీద్ ఘాజీ, అదేవిధంగా మరొక టాప్ కమాండర్ మకరాన్ కూడా ఉన్నారు అనేది. దీంతో వీళ్ళిద్దరిని దీంతో పాటు మరికొంతమంది ఉన్నారు. నిన్న రాత్రి నుంచి జరుగుతున్న ఈ ఎన్కౌంటర్ లో ఒక మేజర్ చనిపోయారు, మనకి ఇప్పటికే ఆ మేరకు సమాచారం ఉంది. అదేవిధంగా ముగ్గురు సైనికులు చనిపోయినట్టుగా తెలుస్తుంది. దీంతో పాటు ఈ ఇద్దరు తీవ్రవాదుల్ని కూడా మనం బలగాలు మట్టుబెట్టాయి. ఒక పౌరుడు కూడా, స్థానిక సివిలియన్ కూడా ఒకతను చనిపోయాడు. మరొక ఒకళ్ళిద్దరు సైనికులకి గాయాలయ్యాయి. వాళ్ళని వెంటనే ఆ వైద్య చికిత్సల కోసం తరలించారని సమాచారం అందుతా ఉంది. ఇప్పటికి కూడా ఈ ఇక్కడ ఉద్రిక్త వాతావరణం ఉంది. లోపలికి వెళ్ళి అంటే మనం రెండు కిలోమీటర్ల దూరంలోనే ఆగిపోవాల్సి వచ్చింది. ఇక్కడ నుంచి ఆ స్పాట్ దగ్గరికి ఎన్కౌంటర్ జరిగే ప్రాంతానికి వెళ్లే పరిస్థితి కనిపించట్లేదు. ఆ ఈ ఈ అంటే పూర్తిగా ఆపరేషన్ ఇంకా కంటిన్యూ అవుతుందనే మనం చెప్పాలి చక్రి.
సో ఇంటెలిజెన్స్ రిపోర్ట్ పక్కగా ఉంది, ఇంకా తీవ్రవాదులు నక్కి ఉండే అవకాశం ఉంది. సో ఇంకా ఆపరేషన్ కొనసాగుతుంది, is it?
Right Chakri, మరి కొంతమందిని కూడా ఈ చుట్టుపక్కల అంటే తీవ్రవాదులు వాళ్ళకి మద్దతుదారులు ఈ రెండు యాంగిల్స్ లో కూడా విచారణ కొనసాగిస్తా ఉన్నారు. ఆ వాళ్ళందరినీ కూడా ఏరివేత ఏరివేసే పనిలో జరుగుతా ఉంది. దీంతో తీవ్రవాదులు కూడా అలర్ట్ అయ్యారు. అయితే కనుక ప్రతి దాడికి పాల్పడడం లేదంటే తప్పించుకోవడం, ఈ రెండు పందాలతోటి తీవ్రవాదులు ఉన్నట్టుగా నిఘా వర్గాలు అదేవిధంగా మన బలగాలు అంచనా వేస్తా ఉన్నాయి.
ఇప్పుడు వీరు సెర్చ్ ఆపరేషన్ చేసేటప్పుడు, అంటే లోకల్లో ఉన్నటువంటి ఇళ్లను సెర్చ్ చేసేటప్పుడు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ప్రజలను తనిఖీ చేసేటప్పుడు కావచ్చు, ఎట్లాంటి రెస్పాన్స్ వస్తుంది వాళ్ళ నుంచి? వాళ్ళు సాధారణంగా అపోజ్ చేస్తూ ఉంటారు, ఆర్మీ అంటే కొంచెం అగైనెస్ట్గా ఉంటారు. ఈ సెన్సిటివ్ మీరున్నటువంటి ప్రాంతాల్లో ఎట్లా ఉంది అక్కడ పరిస్థితి, వాళ్ళు ఏమంటున్నారు?
ఇక్కడంతా కూడా దక్షిణ కాశ్మీర్, ముఖ్యంగా pulwama జిల్లాలో చాలా సంక్లిష్టమైన వాతావరణం ఉంటుంది. నేను ఇవాళ ఈ పరిసర ప్రాంతాలకి అంటే శ్రీనగర్ నుంచి ఆ ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది కాకపుర, pulwama పరిసర ప్రాంతాలన్నీ కూడా. ఉదయం నుంచి నేను కొంతమంది ఆ ఉన్నత అధికారులతోటి, అటువైపు బలగాలకు సంబంధించిన అధికారులతో కూడా మాట్లాడాను, ఆ ఆర్మీకి సంబంధించిన అధికారులతో కూడా మాట్లాడాను, ఎన్కౌంటర్ దగ్గరికి వెళ్లే అవకాశం ఉంటుందా అని. అయితే అందరూ కూడా తీవ్రంగా వద్దని చెప్పారు, సజెస్ట్ చేశారు, అక్కడ వెళ్ళడం చాలా ప్రమాదకరమైన అంశమని. అండ్ దీంతో పాటు నేను ఇవాళ ఈ కాకపురాలో ఉన్న గ్రామస్తులతో కూడా మాట్లాడాను. ఇక్కడ కొంతమంది కాశ్మీరీ యువతతోటి, మహిళలతో కూడా మాట్లాడడం జరిగింది. చక్రి, వీళ్ళందరిలోనూ నాకు కనిపించిన ఒకే ఒక బలమైన వాయిస్ ఏంటంటే ఆజాద్ కాశ్మీర్. ఇవాళ ఈ జరిగిన ఉగ్రవాది కుటుంబ సభ్యులతో కూడా నేను ఇప్పుడే మాట్లాడి వస్తా ఉన్నాను. వాళ్ళందరూ కూడా తమ నా కొడుకు షహీద్ అయ్యాడు అంటే వీర మరణం పొందాడు అన్న అభిప్రాయం ఆ గ్రామస్తుల్లో, ఆ వ్యక్తుల్లో కనిపిస్తా ఉంది. ఈ ఈ ప్రాంతాలన్నీ కూడా ఖచ్చితంగా ఇలాంటి భావజాలం ఉన్నప్పుడు సైనికులకి వీళ్ళ దగ్గర నుంచి, పబ్లిక్ దగ్గర నుంచే ఒక ప్రతిఘటన వస్తుంది. అదే విధంగా ఎవరైతే ఆ జవాన్లకి వ్యతిరేకంగా పోరాడుతున్నారో వాళ్ళకి మద్దతు లభిస్తుంది, వాళ్ళ పట్ల సానుకూల దృక్పథంతో ఉన్నారు. ఇప్పుడు జరుగుతున్న సెర్చ్ ఆపరేషన్ సందర్భంగా కూడా బలగాలు అదే రకమైన సవాళ్ళను ఎదుర్కొంటా ఉన్నారు. పబ్లిక్ నుంచి సపోర్ట్ వాళ్ళకి దొరకటం లేదు పూర్తి స్థాయిలో. పబ్లిక్ కనుక సపోర్ట్ ఇస్తే ఆ సపోర్ట్ చేసిన పబ్లిక్ కి మళ్ళీ అటువైపు తీవ్రవాదం నుంచి ముప్పు ఉంటుంది. ఇలాంటి ఆ సంక్లిష్టమైన పరిస్థితుల్ని ఇటువైపు ప్రజలు కూడా ఎదుర్కొంటా ఉన్నారు, అటువైపు బలగాలు కూడా ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంది ఇక్కడ చక్రి.
సో రెహాన్, ఇప్పుడు ఎవరైతే మట్టు పెట్టబడ్డారో, ఎవరైతే అక్కడ అపోజ్ చేస్తున్నారు, వీరు ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళి శిక్షణ పొంది చొరబడ్డ వాళ్ళ, లేదంటే పాకిస్తాన్ జాతీయులే శిక్షణ పొంది ఇక్కడికి వచ్చిన వాళ్ళ?
లేదు చక్రి, ఇప్పుడు మనం ఈ pulwama అటాక్ చేసిన ఆ ఆదిల్ అహ్మద్ ధర, ఇతను ఇక్కడ ఉన్నవాడే, కాకపుర గ్రామంలో ఉన్నాడు. ఇరవై ఇరవై ఒకేళ్ల వయసులో, అంటే దాదాపు గత ఏడాది అతను ఇంట్లో నుంచి మాయమయ్య మాయమయ్యాడని చెప్పి కుటుంబ సభ్యులు చెప్పారు నాతోటి. అంటే ఇక్కడ ఉన్న యువత ఎవరైతే బలగాల యొక్క ఆ విధానాల పట్ల, ప్రభుత్వ విధానాల పట్ల వ్యతిరేకత ఉన్నారో, బలగాలు తమని ఉగ్రవాదుల పేరుతోటి హెరాస్ చేస్తున్నారని ఫీల్ అవుతున్నారో వాళ్ళు వెంటనే ఆయుధం పట్టడానికి మొగ్గు చూపుతా ఉన్నారు. ఇక్కడ చాలా మంది నా వాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళు చాలా ఓపెన్ గా చెప్తా ఉన్నారు, మమ్మల్ని బలవంతంగా ఆయుధాలు పట్టుకునే దిశగా ఈ ప్రభుత్వం, ఈ ప్రభుత్వ విధానాలు మమ్మల్ని పురికొల్పుతున్నాయని. వీళ్ళకి అటువైపు అంటే పాకిస్తాన్ గడ్డ మీద ఉన్న జైషే మహమ్మద్ లాంటి ఉగ్రవాద సంస్థలు ఇలాంటి యువతని చాలా ఈజీగా క్యాచ్ చేస్తా ఉన్నారు. వాళ్ళకి శిక్షణ ఇవ్వడం, వాళ్ళకి ఆర్థిక సహాయం చేయడం వంటి అంశాలు ఆ గడ్డ మీద నుంచి జరుగుతున్నాయి. ఆ తర్వాత వాళ్ళు ఎగ్జిక్యూషన్ చేసే పార్ట్ మళ్ళీ మన మన గడ్డ మీదకి శ్రీనగర్ కి వచ్చి ఆ కాశ్మీర్ కి వచ్చి వాళ్ళ చేత ఆయుధాలుని ఉపయోగించడం, అంటే వాళ్ళని ఒక ఆయుధంగా మలుచుకుని ఆ ప్రయోగం మన మన గడ్డ మీదే చేస్తా ఉన్నారు. సో ఇక్కడ నుంచి తయారవుతుంది, అక్కడ ట్రైనింగ్ జరుగుతుంది పాకిస్తాన్ గడ్డ మీద. ఇది చాలా క్లిష్టమైన అంశం. దీన్ని ఛేదించాలన్న కూడా చాలా ప్రస్తుతం మనం చూసుకున్నట్లు సాధ్యం కాని అంశంగా కనిపిస్తా ఉంది.
రెహానా, మరొక విషయం ఏంటంటే ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి సెపరేట్ సెపరేటిస్ట్ లీడర్ ఎవరైతే వేర్పాటువాద నేతలు ఉన్నారో, కీలక నేతలు, ఐదుగురికి మద్ద భద్రతను ఉపసంహరించుకున్నటువంటి పరిస్థితి. అసలు ఇన్ని రోజులు వాళ్ళకి భద్రత ఎందుకు ఇచ్చారు, ఈ రోజు ఎందుకు ఉపసంహరించుకున్నారు?
సో ఇవన్నీ కూడా ఆ వేర్పాటువాదులకి స్థానికంగా చాలా ప్రజల నుంచి మద్దతు ఉంటుంది. మనం చూసాం గతంలో వాణి అనే ఒక స్కాలర్ కి ఎన్కౌంటర్ జరిగితే ఎంత పెద్ద ఎత్తున, ఎంత పెద్ద స్థాయిలో శ్రీనగర్ లో ప్రజలందరూ కూడా అతను మద్దతు ఇచ్చారు అనేది, అతని ఫ్యూనరల్ ఎంత పెద్ద స్థాయిలో పాల్గొన్నారు, అతను ఒక వీరుడిగా, ఒక జాతీయ నాయకుడిగా ఇక్కడ యువత కూడా అతన్ని భావిస్తా ఉంది. అదే రకంగా వేర్పాటువాదులకు సంబంధించి వాడికి రక్షణ ఇవ్వడం, లేదంటే ఉపసంహరించుకోవడం, ఇవన్నీ కూడా ప్రభుత్వం యొక్క విధానాలు, ప్రభుత్వం ఏ రకమైన కోణంతో చూస్తుంది, ఈ సమస్యను పరిష్కరించడానికి ప్రభుత్వం అనుసరించే విధానాలు ఏంటి, దానికి తీసుకునే నిర్ణయాలు ఏంటి అనేది చాలా కీలకమైనవి. ఇలాంటి ప్రస్తుతం ఇక్కడ ఉన్న ఉద్రిక్త వాతావరణం నేపథ్యంలో మరింత చాలా ఈ అంశాన్ని చాలా సున్నితంగా హ్యాండిల్ చేయాల్సిన అవసరం ఉంటుంది చక్రి.
ఖచ్చితంగా రెహాన్, అంటే ఇప్పుడు మనం ఒక ఐదు నిమిషాల్లో పది నిమిషాల్లోనూ చర్చించుకుంటే ఒక కంక్లూజన్ వచ్చే అంశం కాకపోయినప్పటికీ కూడా మీరు ఇప్పుడు చాలా సున్నితమైన ప్రాంతంలో ఉన్నారు కాబట్టి చాలా కీలకమైన విషయాలు బయటకు వస్తున్నాయి కాబట్టి సందర్భంగా మనం ఇది మాట్లాడుకుంటున్నాం. అంటే ఇప్పుడు మన కాశ్మీర్ ప్రభుత్వం ఒక విధానం ఫాలో అవుతూ ఉంటుంది, కేంద్ర ప్రభుత్వం ఒక రకమైనటువంటి విధానం ఫాలో అవుతూ ఉంటుంది. మొన్న అన్ఫార్చునేట్గా చాలా భారీ నష్టం జరిగింది ఆర్మీకి. సో ఈ రోజు ఈరోజు భద్రతను ఉపసంహరించుకోవడం అనేది కేంద్ర నిర్ణయంగా కనపడుతుంది. రాజ్నాథ్ సింగ్ పర్యటన సందర్భంలో వారికి ఉండేటటువంటి భద్రతని తీసివేయాలని ఆయన ప్రకటన చేయడం, ఆ తర్వాత కాశ్మీర్ ప్రభుత్వం ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంటే ఇప్పుడు మనకి ఒక రెండు రకాలమైనటువంటి వైరుధ్యం కనపడుతుంది. కాశ్మీర్ ప్రభుత్వం అక్కడ ఉన్నటువంటి ప్రజల దృష్టిలో పెట్టుకొని ఆ కోణంలో అక్కడ ప్రభుత్వం ప్రవర్తిస్తూ ఉంటుంది. కేంద్రం జాతి సమగ్రతను దృష్టిలో పెట్టుకొని కాశ్మీర్ని భారత్లో భాగంగా భావిస్తూ ఒక రకమైనటువంటి నిర్ణయాలు చేస్తూ ఉంటుంది. ఈ కాన్ఫ్లిక్ట్ అనేది రాజకీయమైనటువంటి నిర్ణయానికి ఆర్మీ కావచ్చు, లోకల్లో ఉన్నటువంటి పౌరులు కావచ్చు, అందరూ సఫర్ అవుతున్నటువంటి పరిస్థితి కాదా?
ఖచ్చితంగా చక్రి, ఎక్కడైనా ఏ రాష్ట్రంకైనా చూసుకున్నట్లయితే ఆ రాష్ట్రం యొక్క ప్రభుత్వాలు ఆ రాష్ట్రం యొక్క ప్రయోజనాన్ని దృష్టిలో పెట్టుకుని నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. అక్కడ ప్రజల భావోద్వేగాన్ని దృష్టిలో పెట్టుకుని నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. మీరు అన్నట్టు దేశం యొక్క దృక్కోణం వేరుగా ఉంటుంది. జాతీయ సమగ్రత లేదా ఇతర అంశాన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళ విధానాలు తీసుకుంటారు. మన కాశ్మీర్లో చూసుకున్నట్లయితే ప్రభుత్వం ఇక్కడ
పర్యటిస్తూ ఉన్నారు. ప్రస్తుతం దాదాపు ఆల్మోస్ట్ ఎన్కౌంటర్ జరుగుతున్న ప్రదేశానికి వెళ్ళిపోయారు. ఎట్లా ఉంది అక్కడ ప్రజలు? సాధారణ ప్రజలు ఉంటారు కదా, వారి జీవితం ప్రతిరోజు ఎలా జరుగుతుంది, ఈ రోజు ఎట్లా ఉంది పరిస్థితి గత రెండు మూడు రోజుల నుంచి?
గత రెండు మూడు రోజుల నుంచి శ్రీనగర్ వ్యాలీలో జనజీవనం అంతా స్తంభించిపోయింది. ముఖ్యంగా ఈ ఎక్కడైతే సౌత్ కాశ్మీర్ లో ఈ ఉగ్రవాద ముప్పు, వేర్పాటువాద ధోరణి ఎక్కువగా ఉంటుందో ఇక్కడ పూర్తిగా జనజీవనం అంటే షాపులు కావచ్చు, స్కూళ్లు కావచ్చు, పాఠశాలలు కావచ్చు, అన్ని కూడా మూతపడే ఉన్నాయి. అందరు జనాలందరూ కూడా ఇళ్లలోనే ఉన్నారు. ఆ అక్కడక్కడ ఏవో ఆ ఏమంటారు సైనికులకు సంబంధించిన వాహనాలు, సైనికుల మూవ్మెంట్స్, వాళ్ళ నిఘా, మొత్తంగా ఒక మాటలో చెప్పాలంటే తుపాకీ నిఘా నీడలోని ప్రాంతాలన్నీ ఉన్నాయి. ఇళ్ళ నుంచి బయటకు వచ్చే పరిస్థితి లేదు. అక్కడక్కడ మనం నేను నాకు అనిపించింది జంక్షన్స్ లో రోడ్ల మీద యువత, మగవాళ్ళు మాత్రమే కనిపిస్తా ఉన్నారు తచ్చాడుతూ. అయితే వాళ్ళు తచ్చాడుతుండడం కూడా చాలా ప్రమాదకరమైన అంశమే. ఎందుకంటే ఏ క్షణంలో వాళ్ళు స్టోన్ పెల్టింగ్ కి పాల్పడతారు అనే ఒక ఉద్రిక్త వాతావరణం నివురుగప్పిన నిప్పులా ఉంటుంది. ఇవాళ నేను ఈ పర్యటించిన ప్రాంతం అంటే ఎన్కౌంటర్ వెళ్ళే ఎన్కౌంటర్ జరుగుతున్న పింగ్లాన్ ప్రాంతం వరకు వెళ్ళిన ప్రయత్నం జరిగింది. ఇక్కడ నేను పర్యటిస్తున్నప్పుడు కూడా భయాందోళన వాతావరణం ఉండింది. మమ్మల్ని మీద కూడా దాడి జరుగుతుందేమో, మీడియా అంటూ స్టోన్ పెల్టింగ్ వేస్తారేమో అని ఒక ఆందోళన భయానక వాతావరణం ఉండి ఉంది ఆ చక్రి. అదేవిధంగా ఇది ఈ ఆపరేషన్ అయ్యేంత వరకు కూడా ఇది కొనసాగుతుంది. మరి కొంత రెండు మూడు రోజుల వరకు కూడా ఇక్కడ ఇదే రకమైన అట్మాస్ఫియర్ ఉంటుంది. మరోవైపు ఇంటర్నెట్ వంటి సదుపాయాలను కూడా కట్ చేశారు, ఇంటర్నెట్ ని కట్ చేశారు. అంటే ఎలాంటి మరింత వార్తలు స్ప్రెడ్ కాకుండా ఉండడానికి ప్రభుత్వం వైపు నుంచి తీసుకున్న చర్యలు ఇవన్నీ కూడా జనజీవనాన్ని స్తంభించి ఒక ఆందోళనకర వాతావరణంలో ఉంచుతున్నాయి చక్రి.
రైట్ రైట్ రెహానా, చాలా సెన్సిటివ్, చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో రిపోర్టింగ్ చేస్తున్నారు. Take care of yourself. మొత్తంగా NTv టీం అంతా కూడా ప్రస్తుతం కాశ్మీర్లో ఉంది. ఎక్కడైతే ఎన్కౌంటర్ జరుగుతుందో దానికి రెండు కిలోమీటర్ల దూరం, ఆ రెండు కిలోమీటర్ల దూరం కూడా అక్కడ ఉన్నటువంటి ఆర్మీ రెస్ట్రిక్షన్స్ వల్ల ఆగిపోవాల్సి వచ్చింది. ఎప్పటికప్పుడు అప్డేట్స్ కాశ్మీర్ నుంచి NTv అందిస్తూ ఉంది. pulwama లో జరిగినటువంటి ఆ దుర్ఘటన తర్వాత వెనువెంటనే NTv టీం అక్కడికి చేరుకుంది వాస్తవ పరిస్థితులను అందజేయడానికి. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి సమాచారం అధికారికంగా కూడా బయటకు రానటువంటి పరిస్థితి, పూర్తిగా కమ్యూనికేషన్ నిలిచిపోయింది అక్కడ నుంచి. ఎందుకంటే కాస్త సెన్సిటివ్ అయినటువంటి విషయం, ఏ మాత్రం బయటికి ఒక సెన్సేషన్ వచ్చేటటువంటి న్యూస్ వచ్చినా కూడా కొంచెం ఉద్రిక్త వాతావరణం నెలకొనే పరిస్థితి కాబట్టి ఫిల్టరేషన్ అనేది జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి సమాచారాన్ని బయటికి రానివ్వకుండా. దీంతో NTv టీం అక్కడికి చేరుకుంది, పూర్తి సమాచారాన్ని ఎప్పటికప్పుడు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను అందజేస్తుంది. ప్రస్తుతం మా ప్రతినిధి రెహాన్ అందించినటువంటి వివరాలను చూసాం. మట్టుబెట్టారు అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులను. ఎవరైతే మొన్న pulwama ఘటనకు కారకులయ్యారో వారందరినీ కూడా మట్టుబెట్టారు. ఇంకా కొంతమంది ఉన్నారన్న సమాచారం ఉండడంతో కూంబింగ్ ఏదైతే సోదాలు ఉన్నాయో అవన్నీ కూడా ఇంకా కొనసాగుతూ ఉన్నాయి. అయితే అక్కడ ఉన్నటువంటి స్థానికులు సహజంగానే ఆర్మీకి కాస్త వ్యతిరేకంగా ఉంటారు, సహకరించరు. అయినా కూడా ఆర్మీ అవన్నీ కూడా దాటుకుని అక్కడ సోదాలు జరుపుతూ ఉంది. మరికొంతమంది అక్కడ దాక్కున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళైతే ఎవరైతే సూత్రధారులు, పాత్రధారులు ఉన్నారో అందరూ కూడా మట్టు పెట్టబడ్డారు. ఈ పోరాటంలో మరో నలుగురు ఆర్మీ అధికారులు, ఒక సివిలియన్, ఒక సాధారణ పౌరుడు కూడా చనిపోయారు.